దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం: మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనము. సర్వశక్తి గల దేవుడు మన తండ్రి అయిన యెహోవా మనతో సెలవిచ్చినదేమనగా, మన సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మనకు దొరుకును అని. మన ప్రభువును రక్షకుడైన యేసయ్య కనికరం గల దేవుడు గనక మన ఎడల కృప చూపుతున్నాడు. మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చిన ఎడల దేవుని దక్షిణ హస్తం మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి మనము మన తండ్రికి మొరపెట్టినప్పుడు తండ్రి మన మొర ఆలకిస్తాడు. మన సంతోషం పరిపూర్ణమగునట్లు తండ్రిని దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినను మనకు దయచేస్తాడు. మనం యేసయ్య నామాన్ని నమ్మితే చాలు, అనేకమైన అద్భుత కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. మన యేసయ్య నామాన్ని కలిగి ఉంటే అనేకమైన ఘన విజయాలు పొందుకుంటాము. కాబట్టి మన సంతోషం పరిపూర్ణమగునట్లు మన తండ్రిని మనం అడగాలి, వేడుకోవాలి. అప్పుడు తండ్రి మనకు అన్నీ దయచేస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.